యుద్ధంలో ఓడినా గెలిచినా రాజు రాజే అన్న సామెత నిత్యం ప్రజా సంక్షేమాన్ని ఆకాంక్షించే ప్రజానాయకులు, మాజీ పార్లమెంట్ సభ్యులు ఆదాల ప్రభాకర్ రెడ్డికి సరిగ్గా సరిపోతుంది అనే వాస్తవాన్ని కొందరు యువకులు నిరూపించారు. సహజంగా ఎన్నికల్లో ఓడిపోతే కనీసం ఆ కార్యాలయం వైపు కన్నెత్తి చూసే నాయకులు, కార్యకర్తలు కనిపించరు అనేది అందరికీ తెలిసిందే. అయితే అది తప్పు. ఎప్పుడూ ప్రజా సంక్షేమాన్ని కోరుకుంటూ సాయం కోసం తన వద్దకు ఎవరు వచ్చినా లేదు అనకుండా సహాయం చేసే మంచి మనసున్న ప్రజానాయకులు, మాజీ మంత్రి, Nellore rural YSR Congress party incharge Adala Prabhakar Reddy అని, ఆదాల ప్రభాకర్ రెడ్డికి ఏమాత్రం ప్రజాభిమానం తగ్గలేదని కొందరు యువకులు నిరూపించారు. అధికారం కోల్పోయి 2 నెలలు కావస్తున్న నేపథ్యంలో స్వచ్ఛందంగా 30 మంది యువకులు ప్రజానాయకులు ఆదాల ప్రభాకర్ రెడ్డికి సంపూర్ణ మద్దతు ప్రకటించి ఆయన వెంట అడుగులు వేస్తామని వైఎస్ఆర్సీపీ మహిళా నాయకురాలు కల్లూరు లక్ష్మీరెడ్డి ఆధ్వర్యంలో ప్రకటించారు. యుద్ధంలో ఓడినా గెలిచినా రాజు రాజే అన్న సామెత నిత్యం ప్రజా సంక్షేమాన్ని ఆకాంక్షించే ప్రజానాయకులు, మాజీ పార్లమెంట్ సభ్యులు ఆదాల ప్రభాకర్ రెడ్డికి సరిగ్గా సరిపోతుంది అనే వాస్తవాన్ని కొందరు యువకులు నిరూపించారు. సహజంగా ఎన్నికల్లో ఓడిపోతే కనీసం ఆ కార్యాలయం వైపు కన్నెత్తి చూసే నాయకులు, కార్యకర్తలు కనిపించరు అనేది అందరికీ తెలిసిందే. అయితే అది తప్పు. ఎప్పుడూ ప్రజా సంక్షేమాన్ని కోరుకుంటూ సాయం కోసం తన వద్దకు ఎవరు వచ్చినా లేదు అనకుండా సహాయం చేసే మంచి మనసున్న ప్రజానాయకులు, మాజీ మంత్రి, Nellore rural YSR Congress party incharge Adala Prabhakar Reddy అని, ఆదాల ప్రభాకర్ రెడ్డికి ఏమాత్రం ప్రజాభిమానం తగ్గలేదని కొందరు యువకులు నిరూపించారు. అధికారం కోల్పోయి 2 నెలలు కావస్తున్న నేపథ్యంలో స్వచ్ఛందంగా 30 మంది యువకులు ప్రజానాయకులు ఆదాల ప్రభాకర్ రెడ్డికి సంపూర్ణ మద్దతు ప్రకటించి ఆయన వెంట అడుగులు వేస్తామని వైఎస్ఆర్సీపీ మహిళా నాయకురాలు కల్లూరు లక్ష్మీరెడ్డి ఆధ్వర్యంలో ప్రకటించారు.